ఎస్, చూస్తున్నారా? ఎస్ మిత్రులారా, మనం ఇప్పటికే చాలా చాలా రకాల వీడియోస్ ఆన్లైన్లో చూస్తూ ఉన్నాం. మనం అంటే ఈరోజు మనం చూస్తుంది ఏంటంటే ఈ అరటి బోదెలో నుంచి వచ్చే వాటరు మెడికేటెడ్ అని అందరూ చెప్తున్నారు కదా. బట్ ఈ వాల్యూస్ ఎలా ఉంటాయి, దీని యొక్క pH ఏంటి, దీని రెసిస్టెన్స్ ఏంటి, ఈ వాటర్లో ఏం కాంపోనెంట్ ఎగ్జాక్ట్గా ఉంటుంది, ఇవి ఎవరికన్నా తెలుసా? తెలిస్తే మరి అలాంటి వీడియోస్ని మనం చూడాలి, అలాంటి వీడియోస్ని మనం 10 మందికి ప్రపోజ్ చేయాలి. ఈ ఏం తెలియకుండా దీన్ని ఎక్కడో ఏదో ఎవరో ఏదో ఒక వ్యక్తి మనకి పెట్టాడు కదా అని అదే విధానాన్ని మనం అందరం ఫాలో అయితే దాంట్లో మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అంటే మంచి కన్నా చెడు ఎక్కువ జరుగుతుంది అనేది నా అభిప్రాయం. సో కాబట్టి మీకు ఈరోజు నేను ఈ అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, బట్ కుదరట్లేదు నాకు. బట్ ఈరోజు నేను మీకు ఈ అరటి బోధిలో నుంచి వచ్చే నీటి యొక్క స్వాభావికత ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. రెండోది, దీనిలో ఏ మెడికల్ వాల్యూస్, అసలు నిజంగా మెడికల్ వాల్యూస్ ప్రతి చెట్టులో ఉంటాయండి. ఆ చెట్టుని మనం అనేక రకాలుగా వాడచ్చు. మనకి వైద్య రత్నాకరంలో కానీ, అంటే మనకి పూర్వీకులు మనకి ఏదైతే వైద్యం గురించి, వృక్షాల గురించి, వృక్ష సంపదనే మన ఒక వైద్యశాలగా మన పూర్వీకులు వాడారు. సో వాటిని మనం ఈరోజు ఎందుకు పూర్తిగా వాడుకోలేకపోతున్నాం అనే విధానాన్ని అందరికీ తెలియజేసే ప్రయత్నమే, ఒక చిన్న ప్రయత్నమే ఈ యొక్క విధానం. చూడండి, ఇది నీట్గా కొబ్బరి నీళ్ళలాగానే ఉన్నాయి, బట్ మెడికేటెడ్ వాల్యూస్ ఏమున్నాయి? ఎందుకు అంటే ప్రతి మెటీరియల్ కూడా సర్టన్ టైంకి ఆక్సిడేట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. సో ఆక్సిడేట్ అవుతుంది అంటే దాని అర్థం ఏంటి అంటే, ఇక్కడ మనం ఇదిగోండి దానిలో కనుక చూస్తే మనకి రెడ్డిష్గా వస్తుంది ఇదంతా కూడా. అంటే ఈ కొమ్మ, ఈ యొక్క లోపల ఉండే ప్లాంట్ యొక్క ఇన్నర్ మెటీరియల్ అంతా కూడా రెడ్డిష్గా వస్తుంది. ఈ రెడ్డిష్గా వచ్చింది అంటే దాని అంశం ఏంటి, అది ఆటోమేటిక్గా ఆక్సిడేట్ అయిపోతుంది. మన చర్మం కూడా అంతే, కొద్దిగా తెగింది అనుకోండి, ఆ తెగిన చర్మానికి గాలి అంటగానే మనకి ఇమీడియట్గా ఆక్సిడేట్ అయిపోయినట్టుగా మనకి తెలుస్తుంది. సో సుమారు మనం ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాం. నిజంగా ఎంత వస్తాయా రావా అనేది కూడా మీ అందరికీ క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు. బట్ మనం ఇక్కడ ఈ టబ్ ఏదైతే ఉందో ఆ టబ్ తోటి యాజ్ ఈజ్గా తీసాం. బట్ సేమ్ మళ్ళా మనకి ఇంకొక చెట్టు కూడా ఉంది. ఈ ప్లాంట్కి కూడా ఈ మెటీరియల్ తీసే ప్రయత్నం అయితే చేద్దాం.
సో మనం కట్ చేసుకునేటప్పుడే చాలా క్లియర్గా జాగ్రత్తగా కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది మిత్రులారా. ఈ వాటర్ ఎక్కువగా రావాలి అంటే మనం మొదలు చివర ఎక్కడ కట్ చేస్తున్నాం అనేది కూడా మనకు తెలియాలి. సో చూడండి, ఇది క్రాస్ కటింగ్ ఇక్కడ దాకా అయిపోయినందువల్ల ఇక్కడ నుంచి లోపలికే వస్తుంది. సో దీని సర్ఫేస్ అనేది మనం కరెక్ట్గా కట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఏం మెడికల్ వాల్యూస్ ఉన్నాయి అనేది నేను ఒకసారి ల్యాబ్ అనాలిసిస్ చేసి ఆ రిపోర్ట్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తా. సో ల్యాబ్ అనాలిసిస్ అనేది మనం దేని గురించి వస్తుందంటే ఈ వాటర్లో ఏం ప్రాపర్టీస్ ఉన్నాయి అనేది మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. మన పూర్వీకులు చెట్లకి పర్టికులర్గా బయాలజీలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టి దానిలో అంటే ఏమి ప్రాపర్టీస్ ఉన్నాయి అనే దాన్ని కూడా మన పూర్వీకులు చాలామంది చెక్ చేసే ప్రయత్నం అయితే చేశారు. ఇది వాస్తవంగా నేను మొన్న తీసాను, ఇది అంటే 2 days back. Every day దాని యొక్క వాల్యూస్, అంటే ఇది సెకండ్ డే వాటర్, ఇది థర్డ్ డే, రేపు ఒక్కరోజు కూడా తీయొచ్చేమో అని అనుకుంటున్నాను నేను. చూద్దాం ఇది ఎవ్రీ డే ఎంత వస్తాయి అనేది. సేమ్ ఇదే రెండిట్లాగానే ఒకరోజు నేను అసలు ఏం తీయకుండా దీన్ని మొదలు అలాగే, ఎందుకంటే బాగా డీప్ కటింగ్ అయింది కాబట్టి దాన్ని తీయకుండా అట్టు పెట్టాను. అందువల్లే సో నిన్నటి రోజున ఈ రెండిట్లో వాటర్ వచ్చింది కదా, దాన్ని కూడా తీద్దాం అని చెప్పి దాన్ని కూడా ఈరోజు నిన్న నేను చిన్నగా దాన్ని టబ్ లాగా చేశాను. బట్ దాంట్లో అయితే మనకి వాటర్ ప్రిపరేషన్ రాలేదు. Because of reason ఏంటంటే అది దాని యొక్క మొదలు వేరు వరకు వెళ్ళిపోయింది. సో ఇంటర్నల్గా ఆ ఆబ్జెక్టివ్ ఏదైతే పైకి గ్రౌండ్ నుంచి పైకి ఆ వాటర్ని తీసుకెళ్తా ఉందో ఇంటర్నల్ స్టెమ్, అంటే బాగా మెయిన్ ఆ మదర్ స్టెమ్ ఏదైతే ఉందో అది మొత్తం కట్ అయిపోయింది. సో అది కట్ అయిపోతే వాటర్ క్యారీ ఫార్వర్డ్ ఎలా అవుతుంది? అవ్వదు. కాబట్టి సో దానిలో మనకు అది కరెక్ట్ కాలేదు. బట్ ఈ రెండిట్లో మాత్రం మనకి వాటర్ అయితే వచ్చినాయి. ఈ వాటర్ క్వాలిటీ ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, దీనివల్ల మానవాళికి ఎంత మంచి జరుగుతుంది అనే దాన్ని కూడా ఒకసారి నేను అనాలిసిస్ చేసి చాలా క్లియర్ రిపోర్ట్ మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను మిత్రులారా. సో ఒకసారి మళ్ళా వీటిని సెక్యూర్ చేస్తున్నాను నేను, అంటే ఏవి పడితే అవి వీటి మీదకి రాకుండా వాటిని అలాగా సెక్యూర్ చేస్తున్నాను.